బిడ్డలకి ఎంతనా చేస్తానికి సిద్ధం. కానీ మనం ఆయన బిడ్డలుగా బ్రతకాలి, ఆయన బాధ పెట్టేవారుగా ఉండకూడదు. ఆయన వాక్య నియమం ప్రకారం ఉంటే ఆయన నిశ్చయంగా కార్యం జరిగించే దేవుడు. ఈ ఈ మాట చూస్తే దేవుడు అంటున్నాడు, నీవు తెలుసుకో, నీ పిల్లలకు నేర్పించు. నువ్వు ఇంట్లో కూర్చున్నప్పుడు, వారితో నువ్వు నడిచెళ్ళేటప్పుడు, నువ్వు పడుకున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు ఇది నీకు ఉండాలి, నీకు జ్ఞాపకం ఉండాలి. ఈరోజు మనం చూడండి, ఎందరో అసలు పదాజ్ఞలే తెలియని వారు ఉన్నాం. Not to criticize you, but just to examine. మనం నేర్చుకోవాలి, మనం నేర్చుకోవాలి. దేవుడు మన దగ్గర నుండి కోరేది ఏంటి? దేవుడు మనం ఆయన బిడ్డలుగా ఉండటానికి ఏంటి ఆశపడుతున్నాడు? What are the rules for the house? మీ ఇంట్లో రూల్స్ ఉంటాయా? మీ ఇంట్లో ప్రిన్సిపల్స్ ఉంటాయా? రూల్స్ అన్నమాట చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ప్రిన్సిపల్స్ అన్నమాట చెప్తా. ప్రిన్సిపల్స్ ఉంటాయా? రే తీసిన టవల్ ఇక్కడ పెట్టాలి, చెప్పులు వేసుకుని ఇక్కడ రాకూడదు, ఇది ఇట్లా చేయకూడదు, ఈ ఇంట్లో ఇది పద్ధతులు. పద్ధతులు ఉంటాయా? చూసి దేవుడు కూడా ఆయన ఇంటి పద్ధతి చెప్తున్నాడు. నా ఇంట్లో నువ్వు బిడ్డవైతే ఇలా ఉండాలి, నేను నిన్ను శిక్షించుకోవడానికి నేను మంచిగా ఉండాలంటే నేను నువ్వు ఇలాగ ఉండాలి అనుకుని చూడండి. చాలాసార్లు తల్లిదండ్రులమైన మనము మన బిడ్డలకి ఏదో ఒక బహుమానాన్ని తీసుకుని వెళ్తాం. కానీ వెళ్ళేటప్పటికి వారు ఏదైనా పిచ్చి పని చేస్తున్నారు అనుకో, రారా నీకు మంచి బహుమానం ఇచ్చానని చెప్తావా? ఫస్ట్ వాళ్ళని కరెక్ట్ చేస్తావు. దేవుడు కూడా మన జీవితంలో ఆయన ఇచ్చిన వాగ్దానాలు మేలైనవి, కీడైనవి కాదు. కానీ ఆయన వాగ్దానాలను నెరవేర్చుకున్న ఆటంకం తెస్తానికి కారణం ఏంటంటే మన అవిధేయత.